జై హింద్, జై భారత్. Welcome to Sri Chaitanya Defence and Sports Academy. నేను పల్లె శ్యామ్ సుందర్ రెడ్డి, ఎక్స్ ఆర్మీ. ఇండియన్ ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు హవల్దార్గా చేసి రిటైర్ అయ్యాను. ఇప్పుడు Sri Chaitanya defence and sports అకాడమీకి ప్రిన్సిపల్గా చేస్తున్నాను. ఎవరైతే inter with defence, degree with డిఫెన్స్లో join కావాలనుకుంటున్నారో, చాలామంది తల్లిదండ్రులు ఫోన్ చేయడం జరుగుతున్నది, అమ్మాయిల కోసం డిఫెన్స్లో జాయిన్ చేయవచ్చా అని చెప్పేసి. అమ్మాయిలు కూడా డిఫెన్స్ రంగంలో రాణించవచ్చు. అమ్మాయిలు ఏం తక్కువ కాదు, ఆకాశంలో సగం, అవకాశంలో సగం. అమ్మాయిలకు కూడా ఇండియన్ ఆర్మీ, తర్వాత పారామిలిటరీస్లలో, తర్వాత స్టేట్ పోలీసులలో చాలా వరకు ఆపర్చునిటీస్ అనేటివి ఉన్నాయి. ఖచ్చితంగా అమ్మాయిలకు అవకాశం కల్పించినట్లయితే వాళ్ళు కూడా ఎన్నో అద్భుతాలు సృష్టించగలరు. ఎవరైతే inter with defence, degree with డిఫెన్స్లో join కావాలనుకుంటున్నారో, డిఫెన్స్ అకాడమీని చూస్ చేసుకోవడానికి గల మెయిన్ ముఖ్యమైనవి చూడాల్సినవి ఏంటి, ఆ డిఫెన్స్ అకాడమీలో ఉన్న పాయింట్స్ ఏమేమి చూడాలి అనేవి తల్లిదండ్రులకు నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటిగా డిఫెన్స్ అకాడమీకి ఉండవలసిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మొట్టమొదటిగా గ్రౌండ్. గ్రౌండ్ అనేది డిఫెన్స్ అకాడమీకి చాలా ముఖ్యం. మినిమం ఐదు ఎకరాల గ్రౌండ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే డిఫెన్స్ ట్రైనింగ్ కోసం ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్, తర్వాత ఎయిట్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ రెండు ఖచ్చితంగా ఉండాలి. అవి లేనట్లయితే డిఫెన్స్ ట్రైనింగ్ చేయడం అనేది చాలా ఇంపాసిబుల్. తర్వాత వచ్చేసి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. ఎవరైతే ఇంటర్ విత్ డిఫెన్స్ అనుకుంటున్నారో వాళ్ళకి ఐపీలో ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. డిఫెన్స్ ట్రైనింగ్ ఇస్తూ ఇంటర్లో ఎలాంటి ప్రాబ్లం రావద్దు. అందుకే ఖచ్చితంగా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఇస్తారో వాళ్ళని చూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత మూడోది ఫుడ్. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ మూడు పాయింట్స్ని ఖచ్చితంగా తల్లిదండ్రులు గమనించి, అబ్జర్వ్ చేసి, విజిట్ చేసి, ఈ మూడు కనుక ఉన్నట్లయితే అప్పుడు మీరు డిఫెన్స్ అకాడమీని చూజ్ చేసుకోవచ్చు. తర్వాత డిఫెన్స్ అకాడమీని నడిపించేది ఎవరు, తర్వాత దాంట్లో ఉన్న ఫ్యాకల్టీ ఎవరు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు వాళ్ళ రిజల్ట్ ఎంత పర్సంటేజ్, ఇవన్నీ మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలోనే డిఫెన్స్ అండ్ స్పోర్ట్స్ అకాడమీ అది రిటైర్డ్ ఆర్మీ, ఎక్స్ ఆర్మీ పర్సన్స్తో నడిపించే ఏకైక అకాడమీ మా Sri Chaitanya defence and sports academy. So ఖచ్చితంగా నేను తల్లిదండ్రులకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ రెండు సంవత్సరాల కష్టం ఏదైతే ఉన్నదో మీ యొక్క విద్యార్థి పిల్లలకు లేదా అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళని డిఫెన్స్ సైడ్ పంపించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు విజిట్ చేసిన తర్వాతనే, ప్రత్యక్షంగా మీ అబ్బాయిని తీసుకొని విజిట్ చేసిన తర్వాత మాత్రమే జాయిన్ చేయండి. ఎవరో ఫోన్ చేశారని, లేకపోతే ఎవరో రిలేషన్ ఉన్నారని, లేకపోతే ఇంకెవరైనా సజెస్ట్ చేశారని మాత్రం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం వేరు, మీ అభిప్రాయం వేరు, మీ సంపాదన వేరు, వాళ్ళ సంపాదన వేరు. సో ఖచ్చితంగా మీ పరిస్థితులను బట్టి మీ అబ్బాయి యొక్క ఫ్యూచర్ని డిసైడ్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. సో వేరే వాళ్ళ భుజాల మీద మీ బరువును పెట్టద్దు. మీరు ఖచ్చితంగా విజిట్ చేసి మాత్రమే జాయిన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.